మరి అసలైన వాళ్ళు ఇంజనీర్లు?
దీని తర్వాత వచ్చేది ఇంజినీర్స్.
అచ్చా! రైట్. ఓకే.
ఇంజినీర్స్ అనేది ఏంటంటే విశ్వకర్మ ప్రకాశుడి అనుగ్రహం ఉండాలి.
హ్మ్.
రేపే విశ్వకర్మ ప్రకాశుడి జయంతి.
అవును. అవును.
ఇంజినీర్స్‌లో సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ ఉన్నారు, హార్డ్‌వేర్ ఇంజినీర్స్ ఉన్నారు. ఒక్కొక్క టైప్ ఉంటారనమాట.
అవును.
వాళ్ళ జాతక రీత్యా హార్డ్‌వేర్ వాళ్ళకి సౌతా, వెస్టా?
అవును.
సాఫ్ట్‌వేర్ వాళ్ళకి టోటల్లీ నార్తే. సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ అందరూ కూడా ఈరోజు ఈ మన ఏందంటే ఈ విషయాన్ని వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఈ మన BS TALK SHOW మాధ్యంగా గట్టిగా గుర్తుపెట్టుకోండి. సాఫ్ట్‌వేర్స్‌కి అందరికీ ప్రాణము గుండెకాయ నార్త్ ప్లేస్ అండి.
ఓకే.
నార్త్ వాళ్ళకి బాగుండాలి. ఈస్ట్ అంటే నెట్వర్కింగ్, హెల్త్, గ్రోత్ అనేది 2 కనెక్టివిటీ ఉంటే వాళ్ళ ఆఫీస్‌లు వాళ్ళు మారకుండా వాళ్ళు మంచి వర్క్ చేసి ప్రమోషన్‌లు దాంట్లోనే సంపాదించి వాళ్ళ ఓనర్ వాళ్ళ బాస్‌ని మెప్పించి డబల్ సాలరీ ఇక్కడే పొందుతారు. వేరే దగ్గర మారాల్సిన అవసరం లేదు.
పొందాల్సిన అవసరం లేదు.
వాళ్ళ జాతకరీత్యా 11వ స్థానం యాక్టివేట్ చేయాలి.
సూపర్బ్.
వాళ్ళ office work from work from home అనే వాళ్ళకి కూడా మనం ఎక్కడ టేబుల్ పెట్టాలి, ఎలా చేయాలనేది మన దగ్గర 100% క్లీన్ కట్ సబ్జెక్ట్ ఉంది.
Oh! Work from home. Oh!
మనం BS TALK SHOW ద్వారా వాళ్ళకు సవివరంగా ఈ విధంగా తెలియజేస్తున్నాం.
రైట్. సంజయ్ శర్మ గారు, మరి సివిల్ ఇంజినీర్స్ పరిస్థితి ఏంటి?
వాళ్ళకి కూడా దీంట్లోనే వస్తదండి. వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ కేటగిరీ ఏంటి అనేది నేను చెప్పేస్తా.
అచ్చా! <clears throat> ఓకే. ఓకే.
ఇది అయిపోయిన తర్వాత వచ్చేది నెక్స్ట్ బిజినెస్ మ్యాన్.
హ్మ్.
బిజినెస్ మ్యాన్‌కి మొట్టమొదట మెయిన్ ప్రాబ్లమ్ ఏందంటే వర్కర్స్ సపోర్ట్ ఇవ్వరు.
అవును.
ఏ బిజినెస్ చేయాలి, వాళ్ళు ఏ ప్రొఫెషన్‌లోకెళ్ళాలి వాళ్ళ జాతకంలో ఉంటది.
హ్మ్.
నేను జెమినీ నాడి జెమినీ జ్యోతిషం ద్వారా, భృగునంది నాడి జ్యోతిషం ద్వారా, న్యూమరాలజీ ద్వారా వాళ్ళు ఏ ప్రొఫెషన్ ఎంచుకుంటే బాగుంటుందో నేను ఈ విధంగా ఈ బిజినెస్ మ్యాన్స్ అందరికీ చెప్పి వాళ్ళకి బెస్ట్ లోగో ఇచ్చి ఆ లోగో ద్వారా వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళ వంశం అంతా కూడా బాగుండేలా లోగో డిజైన్ కూడా చేపించి ఇస్తామండి.
హ్మ్. ఓకే.
బిజినెస్ మ్యాన్కి main problem ఇది.
<clears throat> రైట్.
వర్కర్స్ నిలబడాలి, బిజినెస్ నడవాలి, అది ఏ దశలో ఉండాలి, ఎంత బిజినెస్ ఏ విధంగా చేయాలి, ఏ స్టేట్లో బిజినెస్ చేస్తే వాళ్ళు ఎదుగుతారు, ఏ స్టేట్లో బిజినెస్ చేస్తే వాళ్ళు ఎదగరు అనేది కూడా ఉంటుంది.
ఆ!
అవన్నీ సవివరంగా మేము చెప్పగలుగుతాము. బిజినెస్ తర్వాత వచ్చేది ఏంటంటే మనకు నెక్స్ట్ సినీ ఫీల్డ్.
అచ్చా!
సినీ రంగం అనేది చాలా పెద్ద సముద్రం అండి.
అవును.
ఈ సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఈరోజు BS TALK SHOW ద్వారా ఈ రణ జయశ్రీ సంజయ్ శర్మ గారు చెప్తున్నది కరెక్టే అని అనిపిస్తే మీ డేట్ ఆఫ్ బర్త్ల గురించి నేను కొన్ని శాంపిల్స్ చెప్తా, అవి మీకు match అవుతే మమ్మల్ని సంప్రదించండి.
ఆ! <clears throat> సూపర్. ఆ!
నంబర్ 1 వ్యక్తులు మీరు సినీ రంగంలో అవ్వండి.
హ్మ్.
దానికి మొట్టమొదటి ఏంటిదంటే 1వ తారీఖులో పుట్టిన వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, సరే అండి 1వ తారీఖుది ఇవన్నీ కూడా ఇంతకుముందు చెప్పాం.
హ్మ్. అవును.
మీ డేట్ ఆఫ్ బర్త్లో 3 ఒక్కట్లు ఉన్నాయా?
హ్మ్.
మీ డేట్ ఆఫ్ బర్త్లో 3 ఒక్కట్లు ఉంటే వాళ్ళు ఇతరులకు ఐడియా చెప్పడంలో నంబర్ 1గా ఉంటారు.
ఓకే.
మీ డేట్ ఆఫ్ బర్త్లో 3 ఒక్కట్లు ఉంటాయి, ఇతరులకు పక్కన వాళ్ళకి మంచి మంచి ఐడియాలు ఇస్తారు.
ఆ! ఓకే.
వాళ్ళు ఇచ్చినటువంటి సలహా తీసుకొని వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటే అది సక్సెస్ అవుతుంది. కానీ ఈ 3 ఒక్కట్లున్న వాళ్ళు జీవితంలో తొందరగా సెటిల్ అవ్వరు.
ఓకే.
అబౌట్ 35 తర్వాతనే వీళ్ళు మంచి స్టేజ్కి వెళ్తారు.
<clears throat> ఓకే.
మీ సినీ రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా 3 ఒక్కట్లు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే నన్ను కాల్ చేయండి.
ఆ!
రెండోది చెప్తా, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 3 నంబర్ 4 నంబర్ లేదో, 3 అండ్ 4 నంబర్ ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో లేదో, సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు గొడ్డు చాకిరీ చేస్తున్నారు.
హ్మ్.
ఒక ప్రొఫెషన్ నేర్చుకోవడానికి అంటే సపోజ్ ఒక డైరెక్టర్ అవ్వడానికి అసిస్టెంట్ డైరెక్టర్ లాగా గొడ్డు చాకిరీ చేస్తూ కూడా వాళ్ళు దాంట్లో రాణించలేకపోతున్నారు.
ఓకే.
దానికి కారణం ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో 3 అండ్ 4 నంబర్ లేకపోవడమే.
ఓహ్!
లేదు అలా గొడ్డు చాకరీ చేస్తున్నారా, మమ్మల్ని సంప్రదించండి.
ఓకే.
రెండోది, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 6వ నంబర్ లేదో వాళ్ళు హీరో కానీ హీరోయిన్ కానీ అవ్వాలని అనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు.
ఆ!
కొన్ని కాస్మెటిక్స్ వాడుతున్నారు, ప్లాస్టిక్ సర్జరీ జోలికి వెళ్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారని అనుకునే వాళ్ళు ఈ మీ డేట్ ఆఫ్ బర్త్లో 6వ నంబర్ లేదు అని ఇంత ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మాకు కాల్ చేయండి, వెంటనే పరిష్కారం చెప్తాం.
అవును. హ్మ్. సూపర్.
రెండోదండి, మనకి డేట్ ఆఫ్ బర్త్లో, మన డేట్ ఆఫ్ బర్త్లో ఎవరికైతే 7వ నంబర్ ఉండదో వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ లేదని బాధపడుతున్నారా, వాళ్ళు మాకు కాల్ చేయొచ్చు. 7వ నంబర్ ఎవరికైతే ఉండదో ఫ్యామిలీ సపోర్ట్, ఎంత పెద్ద కుటుంబం ఉన్నా ఫ్యామిలీ సపోర్ట్ లేదని బాధపడుతుంటారు వీళ్ళు.
ఓకే.
అవును.
వాళ్ళ జాతకంలో జరుగుతుంటుంది.
ఓకే.
వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదిస్తే నేను చెప్పింది మీకు మ్యాచ్ అయితే చేయండి, లేకపోతే చేయకండి.
అంతే. ఓకే.
ఎందుకంటే నేను చెప్పేది 100కి 100 పాళ్ళు అక్కడ ఉంటుంది, వాళ్ళకి మ్యాచ్ అవుతుంది.
కరెక్ట్. <clears throat> హ్మ్.
రెండోది వచ్చేసి ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో 1, 2, 8 ఈ 3 నంబర్లు లేవో వాళ్ళు 100కి 100 పాలు పై ఫ్లోర్లోనే ఉంటున్నారు. ఉన్నారు. నేను చెప్పింది మ్యాచ్ అయిందంటే మమ్మల్ని కాల్ చేయండి.
ఆ!
ఇన్ని మ్యాజిక్లు ఏ న్యూమరాలజిస్ట్ కూడా ఇంతవరకు చెప్పలా.
<clears throat>
ఇవి ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఇవి మిస్సింగ్ అవుతే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అంటే కాదు సార్, ఇవన్నీ కలిపితే ఆ సంఖ్య రావాలా? లేదంటే విడివిడిగానా? నాకర్థం కాలా.
విడింగ్ ఇప్పుడు
ఇప్పుడు నాది చెప్తాను.
మీరు చెప్పండి.
జనవరి 1, 1977.
జనవరి అంటే మీరు 1వ తారీఖు పుట్టారు, 1వ నెలలో పుట్టారు,
1. అవును. అవును. 77.
1977 2 సార్లు 7 వచ్చింది.
ఆ! ఓకే. ఆ!
మీ మొత్తంలో తేదీ, నెల, సంవత్సరంలో ఇన్ని నంబర్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
ఈ నంబర్స్లో 2 సార్లు 7 వచ్చింది.
అవును.
మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్గా ఉండాలి, లేదా ఫ్యామిలీ కోసమే తపన పడాలి.
హ్మ్. హ్మ్.
ఈ 2 జరుగుతాయి.
ఓకే.
ఈ 7వ నంబర్ ఎవరికైతే లేదో వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ లేదు.
ఓహ్! ఓకే.
ఇప్పుడు 1వ తారీఖు 1వ నెల 1977, దీంట్లో 8వ నంబర్ ఉందా?
అవును. లేదు.
లేదు కదా.
హ్మ్.
మీరు మీ పని చేయించుకోవాలి ఇతరులతో అంటే మీరు ఏం చేస్తారంటే కొద్దిగా వెనక నిలబడి ఆయన మూడ్ ఎట్లుందో, ఆయన ఆలోచన ఎట్లుందో 10 సార్లు ఆలోచించి అప్పుడు అడిగేస్తారు.
హ్మ్.
అవునా కాదండి?
అవును.
వెంటనే మీరు డైరెక్ట్గా వెళ్ళరు.
అవును.
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 8 ఉంటుందో వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి అయ్యా నా పని చేస్తారా అని అడుగుతారు. నువ్వేంట్రా బాబు పక్క జరుగు అని అంటారు కదా, అంటే సరే అండి పక్క జరుగుతా అంటాడు.
అవును.
తిట్టినా కొట్టినా పడి ఒప్పించి మెప్పించి పని చేయించుకునే వాళ్ళే 8వ నంబర్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నవాళ్ళు.
పని చేసుకుంటా. ఓహ్!
1వ తారీఖు కానీ, మనకు 8వ నెల కానీ, మనకు ఆ ఇయర్స్లో కానీ ఈ నంబర్ ఉంటే చాలు.
ఓకే. ఇప్పుడు నా దాంట్లో 3 ఒకట్లు ఉన్నట్టే కదా మరి, ఉన్నాయా?
మీ దాంట్లో 3 ఒకట్లు ఉన్నాయి.
ఆ!
మీరేందంటే స్ట్రగల్, ఎట్లాంటి స్ట్రగల్ అంటే 40 ఇయర్స్ వరకు కూడా, 35 ఇయర్స్ వరకు కూడా చాలా స్ట్రగల్ చేశారు మీరు.
హ్మ్.
చేసిన తర్వాత మీకు సక్సెస్ వచ్చిందండి.
ఓకే.
ఇది మీకు లైవ్గా చెప్తున్నా. ఇది నేను చెప్పింది కరెక్ట్ అయితేనే మళ్ళీ నేను మీకు ముందుకు చెప్తా.
<laughs> రైట్. కరెక్ట్ చెప్పండి. ఆ!
కరెక్టే కదండి.
పర్ఫెక్ట్. అవును.
తర్వాత వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్లో 1, 2, 5, 8 ఈ 3 నంబర్లు లేవు.
హ్మ్.
మీరు పైన ఫ్లోర్లో ఉంటారు కదా, ఉంటారు కదా.
అవును. అవును.
నేను వచ్చి చూశానా సార్? చూడలేదు కదా. ఎలా చెప్పాను ఇంత కాన్ఫిడెంట్గా, ఇంత లైవ్గా నా
హ్మ్. కరెక్ట్. అంతే కదా! అవును.
సో ఇదంతా మేము నేర్చుకున్న విద్య.
వావ్! ఆ!
మీరు లాస్ట్ టైం అడిగారు, ముగ్గురు కూడా మీ దగ్గరికే రావాల్సిందేనా సార్?
అంతే కదా! అవును.
న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ, వాస్తువులు ముగ్గురు మీ దగ్గరికే అంటే అంత మన దగ్గరికే రావాలని
అవును.
కాదండి, విద్య తెలిసుండాలి.
కరెక్ట్. ఈ 3 తెలుసుంటే పర్ఫెక్ట్‌గా ఉంటది ఏదైనా.
ఇదంతా అకల్ట్ సైన్స్ అండి.
ఆ!
ఈ అకల్ట్ సైన్స్ ఖచ్చితంగా ఎంత నేర్చుకున్నా తక్కువే.
అవును.
ఈరోజు ఒక చిన్న అబ్బాయి న్యూమరాలజీ నేర్చుకొని ఆయన సంఖ్యాశాస్త్రం గురించి ఏదైనా చెప్తున్నాడంటే, నేను ఆయన దగ్గర ఆయన వీడియోస్ చూసి ఇంకా నేను నేర్చుకుంటా.
హ్మ్.